ఏసీ ఆన్ చేసామనుకోండి, చల్లగా గాలి వస్తుంది. ఎక్కడి నుంచి ఆ చల్లదనం వచ్చిందనుకుంటాం? ఏసీ నుంచి వచ్చిందనుకుంటాం. ఇప్పుడు మనకిక్కడ ఫ్యాను లేదు, ఏసీ లేదు, కానీ గాలి ఉందా లేదా చెప్పండి? ఎలా చెప్తున్నారు గాలి ఉందని? మనమందరం బతికున్నాం కాబట్టి. ఇక్కడ గాలే లేకపోతే, మనకు గాలే ఆడకపోతే మనమందరం కూర్చోగలం అలాగా? నేను మాట్లాడగలనా? మీరు వినగలరా? మీరు నేను అడిగిన దానికి సమాధానం చెప్పగలరా? చెప్పలేరు. అంటే ఫ్యాన్ లేకపోయినా, ఏసీ లేకపోయినా మనకు గాలి ఆడుతుంది కదా, ఏ మిషన్ లేదు కదా. మరి ఈ గాలి ఎక్కడుంది? ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరు పంపగా వచ్చింది? అంటే ఈ గాలి అంతటా ఉంది. ఫ్యాన్ నుండి గాలి వస్తే దాని కిందకే ఆ గాలి వీస్తుంది. ఏసీ నుండి గాలి వస్తే ఆ గది వరకే ఉంటుంది. అదే భగవంతుడు గాలిని ఇస్తే అంతటికీ ఇచ్చేస్తాడు, ఒక యంత్రం లేకుండా, ఒక మిషన్ అక్కర్ లేకుండా. అది ఆయన శక్తి. మనము ఏసీ తయారు చేసుకుంటే ఒక రూమ్ వరకే చల్లదనం చేయగలం, లేదా ఫ్యాన్ పెట్టుకుంటే ఒక చిన్న ప్రాంతానికే గాలి ఇచ్చేలాంటి ఒక పరికరం మీద ఆధారపడతాం. పరికరాన్ని మనం తయారు చేసుకుంటాం. కానీ భగవంతుడికి ఏ పరికరంతో పని లేదు, ఏ పనిముట్టుతో పని లేదు. భగవంతుడి దగ్గర ఏమైనా ఫ్యాక్టరీ ఉందా? మిషన్ ఏమైనా మనకు గాలి ఇస్తుందా? లేదు. నేచర్. అర్థమైందా? ఈ ప్రకృతి, ఈ సృష్టి యొక్క ధర్మం అది. అందుకే గాలి ఎలాగైతే అంతటా ఉందో ఆ గాలిని ఇచ్చే భగవంతుడు కూడా అంతటా ఉన్నాడని అర్థం.